பிரும்idisமானம் MUSIC отправWhichானான க ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా వారు మొదట సమాచార శాఖ మంత్రిగా శాస్త్రి గారి మరణానంతరము ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి పదిహేను సంవత్సరాల పైజీలకు భారతదేశానికి వెళ్ళినటువంటి మహిళ ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీ గారు ప్రజ ప్రపంచం లోపలనే అత్యుత్తమ మహిళగా అత్యుత్తమ ప్రధానమంత్రిగా పేరు మన్ననం కాల్సినటువంటి మహనీయురాలు వారు దేశానికి అందించినటువంటి సేవలు జరస్కరణీయము గరీబీ అడావు బ్యాంకుల జాతీయకరణ కానీ రాజభరణాల రద్దు కానీ ఇలాంటివి ఎన్నో పథకాలు అమలు పరిచి పేదల గుండెల్లో నిలిచినటువంటి మహనీయురాలు ఇందిరా అంటేనే ఇండియా ఇండియా అంటేనే ఇందిరా అని అన్నోటి నాడు నుండి పలికినటువంటి మహానుభావురాలు ఆమె జయంతి సందర్భంగా వారికి గలంగానే వాళ్ళు అతను మహిళ వారి జయంతి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె చేసిన సేవలు ఎంత ఉన్నాయి ఆ సేవలన్నీ కూడా మరి మని ఆడుకుంటూ మరి దేశ దేశం కోసం ఛానాలో చూసినటువంటి మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా గరీబు అటావు రాజభరణాలు తప్పు ఇప్పుడు బ్యాంకులు బ్యాంకులు జాతీయకరణ అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేసి బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి సేవలు కొని ఆడుతూ వారికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి జనమైన నివాళులు అర్పించుకుంటూ మరి వారు తొలి ప్రధానమంత్రి మహిళా ప్రధానమంత్రిగా ఉండి మరి మహిళల పట్ల ఎంతో కృషి చేసిన గొప్ప మహానీయురాలు మరి ఆ మహిళలకు ఆదర్శంగా మరి ఇందిరాగాంధీ గారు చాలా గొప్ప గొప్ప పనులు చేసి పేదవారికి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి దేశానికి ఆదర్శంగా నిలిచిన మహిళగా అని పేరు పొందిన తన ప్రధాన గారికి మాజీ ప్రధానమంత్రి గారికి జనమైన నివాళులు అర్పించుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి వారికి జయంతి సందర్భంగా నివాళులు అర్పించారు భారతదేశ మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలందరూ కూడా ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ మాననీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఒకసారి మరణం చేసుకుంటూ ఈ భారతదేశానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారు స్వాతంత్రానికి ముందు కానీ స్వాతంత్రానికి అనంతరం కానీ వారు చేసినటువంటి సేవలు అనిర్వచనీయం వారి కుటుంబ పరంపరలో ఆ రోజు మోతిలాల్ నెహ్రూ కానీ ఆ తర్వాత జవహర్లాల్ నెహ్రూ కానీ ఆ పరంపరలో ఇందిరాగాంధీ గారు స్వాతంత్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించి జైలు జీవితం గడిపి స్వాతంత్ర అనంతరం వారి యొక్క తండ్రి జవహర్లాల్ నెహ్రూ అడుగుజాడులో నడుచుకుంటూ శ్రీ ఏ మన ప్రధానమంత్రిగా పదవి చేపట్టి అంతే అంటే పదిహేను సంవత్సరాల పైచీలకు ఈ భారతదేశానికి ప్రధానమంత్రి పదవి చేపట్టి అప్పటి వరకు రెండు వందల ఏళ్ళ బ్రిటిష్ ప్రభుత్వంలో నలిగినటువంటి భారతదేశాన్ని అగ్ర దేశాల పక్కన మాననీయురాలు శ్రీపతి ఇందిరాగాంధీ గారు ఇందిరాగాంధీ గారు అలీన దేశాలకు అధ్యక్షురాలుగా ఆ రోజు ఏదైతే పాకిస్తాన్ ఇండియా ఉద్యమంలో కానీ పాకిస్తాన్ ఇండియా మీద చేసినటువంటి దాడిలో ఒక ఉక్కు మహిళగా ఎదురు ఎదురు నిలిచి అమెరికా గడ్డిపోసలకు పక్క పెట్టి ఆ రోజు పాకిస్తాన్ ఎదిరించి మట్టి కనిపించినటువంటి నిరురాలు ఇందిరాగాంధీ గారు వారి పరంపర ఆ రోజు భారతదేశంలో బడుగు బలీన వర్గాలు కానీ స్త్రీలకు కానీ నేత నలకు గీత ఎన్నో కార్యక్రమాలు పథకాలు చేపట్టి ఇందిరాగాంధీ ఇరవై సూత్రాల ద్వారా సరిబాడేటువంటి నిదాం ద్వారా ఈ రోజు అన్ని బలీన వర్గాలకు అరిజులకు గిరిజలకు అట్టతర అట్టరాని తరాన్ని రూపిమాపి ఈ రోజు వారు మాననీరులుగా ఈ దేశానికే ప్రపంచంలోని అగ్ర మహిళగా గుర్తుపొందినటువంటి మానవనీరు ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం